సృష్టికర్త అయిన దేవునికి మొదటగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, మీతో మాట్లాడడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మా అమ్మ నాన్న నాకు పెట్టిన పేరు రాజేష్. నేను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదివాను, విజయవాడ దగ్గరలో ఉంటాను. 2020 లాక్డౌన్ సమయంలో దేవుడు ఈ ప్రపంచాన్ని త్వరలో తల్లకిందులు చేయబోతున్న విషయాన్ని నాకు అర్థమయ్యే విధంగా చేశాడు. ఆ సందర్భంగా దేవుడు నేను RaJeshua అనే పేరును ఉపయోగించాలని నాకు ప్రేరేపణ ఇచ్చాడు. కాబట్టి నేను RaJeshua అనే పేరును కూడా ఉపయోగిస్తాను. నా గురించి మిగిలిన విషయాలు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు సబ్జెక్టులోకి వెళ్దాం. ఈ ప్రపంచాన్ని తల్లక్రిందులు చేయబోతున్న విషయాన్ని దేవుడు 2020 లాక్డౌన్ సమయంలో నాకు అర్థమయ్యే విధంగా చేశాడు. ఆ విషయం ఏంటంటే, మన కంటికి కనబడకుండా wireless signals ఈ భూ వాతావరణాన్ని భయంకరంగా అపవిత్రం చేస్తున్నాయి 24/7. మన కంటికి కనబడకుండా wireless signals ఈ భూ వాతావరణాన్ని భయంకరంగా అపవిత్రం చేస్తున్నాయి. భూమి చుట్టూ తిరుగుతున్న శాటిలైట్స్, ఈ భూమి మీద ఉన్న సెల్ ఫోన్ టవర్స్, ఇళ్లల్లో ఉన్న వైఫై రూటర్ల ద్వారా కంటికి కనపడకుండా భయంకరమైన డేటా, ముఖ్యంగా సెక్స్ వీడియోలు, డబుల్ మీనింగ్ డైలాగులు, అశ్లీల వీడియోలు, సినిమాలు, టీవీ సీరియల్స్ భయంకరమైన ఎక్కువ స్థాయిలో ప్రసారం అవుతున్నాయి. కంటికి కనబడకుండా మన వాతావరణాన్ని భయంకరంగా అపవిత్రం చేస్తున్నాయి. కంటికి కనబడకుండా ఈ భూమి మీద ఉన్న వాతావరణాన్ని భయంకరంగా అపవిత్రం చేస్తున్నాయి. దేవుడు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని 2019లో కంటికి కనబడని కరోనా వైరస్ను పంపించాడు. ఆ లాక్డౌన్ సమయంలోనే ఈ ప్రపంచాన్ని తల్లక్రిందులు చేయబోతున్న విషయాన్ని దేవుడు నాకు బయలుపరిచాడు. ఆ విషయం ఏంటంటే, సూర్యుడి వాతావరణంలో కరోనా అనే భాగం ఉంటుంది. సూర్యుడి వాతావరణంలో కరోనా అనే భాగం ఉంటుంది. దానిలో నుంచి వచ్చే ప్రమాదం వల్ల మన భూమి మీద ఉండే కరెంటు, ఇంటర్నెట్లు దెబ్బతింటాయి. అంటే టెక్నాలజీ లాక్డౌన్ రాబోతోంది ప్రపంచం మీదకు. దీనికి కారణం wireless signals వల్ల జరుగుతున్న అపవిత్రత. నేను ఇప్పుడు చెప్తున్న విషయాలను దేవుడు సమర్థిస్తున్నాడని ఆయన సుమారుగా 6 సాక్ష్యాలు ఇచ్చాడు. ఆ 6 సాక్ష్యాలు ఇప్పుడు చూద్దాం. ఈ విషయాలు మీకు అర్థమైన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఈ వీడియోను తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు నాకు సహకరించాలని కోరుతున్నాను. గతంలో పుస్తకాల రూపంలో సెక్స్ బొమ్మలు చూసి కామాన్ని తీర్చుకునేవాళ్ళు, అది కూడా ఎక్కువగా మగవారు మాత్రమే. టెక్నాలజీ కొంచెం పెరిగిన తర్వాత సీడీ ప్లేయర్లు, సీడీలు అందుబాటులోకి వచ్చిన తర్వాత సీడీల ద్వారాగా చూడటం మొదలుపెట్టారు. ఇంకా టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇప్పుడు wireless signals తీసుకొస్తున్నాయి బ్లూ ఫిలిమ్స్ని. ఇప్పుడు ఇక్కడ లాజిక్ ఏంటంటే, ఇక్కడ నేను చెప్పే లాజిక్ ఏంటంటే, ఒక పుస్తకంలో బూతు బొమ్మలు ఉంటే ఆ పుస్తకం అపవిత్రమైందే, బూతు బొమ్మల పుస్తకం అంటాం దాన్ని. దాన్ని గుడిలో కానీ, చర్చిలో కానీ, మసీదులో కానీ తీసుకువెళ్ళరు. బూతు బొమ్మలు ఉన్నటువంటి పుస్తకాన్ని చర్చి లోపలికి కానీ, గుడి లోపలికి కానీ, మసీదు లోపలికి కానీ తీసుకువెళ్ళరు. ఎందుకంటే అది అపవిత్రమైన బొమ్మలను కలిగి ఉండటం వలన.
ఈ లాజిక్ అర్థమైంది కదా. ఇప్పుడు రెండో లాజిక్ ఏంటి? రెండో లాజిక్ ఏంటంటే, ఒక సీడీ డివిడీలో కనుక బ్లూ ఫిలిమ్స్ ఉంటే దాన్ని అపవిత్రమైన బ్లూ ఫిలిం సీడీనే అంటాం. అంటే సీడీలో కూడా, అంటే ఒక సీడీలో కనుక బ్లూ ఫిలిమ్స్ ఉంటే ఆ సీడీని అపవిత్రమైన సీడీ అంటాము. పుస్తకంలో కనుక బూతు బొమ్మలు ఉంటే దానిని బూతు బొమ్మల పుస్తకం అంటాము. ఆ రెండు అపవిత్రమైనవే కదా. ఇప్పుడు లాజిక్ ఏంటంటే, మన కంటికి కనపడకుండా wireless signals అనేవి బ్లూ ఫిలిమ్స్ని సరఫరా చేసినాయి అనుకోండి, ఆ సిగ్నల్స్ కూడా అపవిత్రమైనవే. ఇది లాజిక్. ఇప్పుడు wireless signals ద్వారా బ్లూ ఫిలిమ్స్ కనుక ప్రసారం అయితే ఆ wireless signals కూడా అపవిత్రమైనవే. ఇది లాజిక్. ఇది అర్థమైతే ఇక ఈ ప్రపంచం తల్లక్రిందులైపోయేటువంటి విషయం అర్థమైనట్టే. ఈ wireless signals అనేవి మన భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి శాటిలైట్స్ నుంచి వస్తున్నాయి, సెల్ ఫోన్ టవర్స్ నుంచి వస్తున్నాయి, వైఫై రూటర్ల నుంచి వస్తున్నాయి. ఈ బ్లూ ఫిలిమ్స్ని అసలు ఎంతమంది చూస్తారంటే 12 సంవత్సరాలు దాటిన తర్వాత వయసు వచ్చిన వారంతా కూడా 12 సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి మొదలు పెట్టుకుంటే 60-70 సంవత్సరాల వయసు వచ్చిన వారు కూడా బ్లూ ఫిలిమ్స్ని చూస్తారు. అయితే ఎంతమంది చూస్తారంటే కనీసం ఇంటర్నెట్ వాడే వాళ్ళందరిలో కనీసం 20 నుంచి 30% మంది పోర్నో సెక్స్ వీడియోలు చూస్తారు. మరి మిగతా వాళ్ళు చూడట్లేదు కదా అనొచ్చు. మిగతా వాళ్ళు చూసేటువంటి అపవిత్రత ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు సోషల్ మీడియాలో జోకులు వస్తున్నాయి. ఆ జోకులన్నీ కూడా డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కువ ఉంటాయి వాటిలో, అది కూడా అపవిత్రమే. తర్వాత సినిమా పాటలు, అశ్లీలమైన సినిమా పాటలు, అది కూడా అపవిత్రమే. వాటిని కోట్ల మంది ప్రజలు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏదైనా ఒక సినిమా, ఒక ఐటమ్ సాంగ్ ఉందనుకోండి సినిమాలో, దాన్ని ఒక 100 కోట్ల మంది చూస్తారు. ఆ 100 కోట్ల మందికి ఆ సిగ్నల్ ప్రయాణం చేస్తుంది. ఆ సిగ్నల్ అనేది గుడి, చర్చి, మసీదులకు కూడా వెళుతుంది, అక్కడ అపవిత్రం చేస్తుంది. 2019లో దేవుడు ఈ కరోనా వైరస్ని పంపించడానికి wireless signals వల్ల జరుగుతున్న అపవిత్రతయే. కంటి కనబడని వైరస్ ప్రపంచాన్ని వణికిస్తుంది అని వార్తలు వచ్చినాయి రాలేదా? అంటే కంటికి కనబడని wireless signals వలన అపవిత్రత జరుగుతుందని దేవుడు చూశాడు, దాన్ని సీరియస్గా తీసుకున్నాడని కరోనా వైరస్ సాక్ష్యం ఇస్తుంది మనకి.